అంటే ఫ్రీగా కొంచెం మంచిగా హ్యాపీగా వెళ్ళొచ్చు సార్ హ్యాపీగా వెళ్ళొచ్చు ఎంత అయినచ్చు డీలీ వెళ్ళికి ఎంత తగ్గుతుంది ఎక్కంత సేవని వస్తుంది మా ఒక సేవ్ సార్ సార్ ఇప్పుడు దీని వల్ల ఏ మాత్రం ఇంటికి ఇంట్లో నుంచి పెళ్ళైనది పెళ్ళి ఆహ వచ్చేసి క్లాస్ దగ్గరలో మాకు కూడా ఆళ్ళ మీద తనని నిలబడాలి మాకు ఎలాగో ఎడ్యుకేషన్ లేదు వచ్చిన గంట లేట్ గా వచ్చినా ఆ మా మమ్మీ వెళ్ళారు పర్లేదు సేపు కంటే తిరిగి వస్తారు మాకోసమే కష్టపడుతున్నారని పాప నాకు సపోర్ట్ చేస్తుంది ఇంట్లో ఇంట్లో పని చేస్తున్నా అన్నం వండి పెట్టడం కానీ ఇంటికి వచ్చాక నాకేం తప్పదు అలాగే

సిఐఎంఏ ఏదో కోర్స్ ఉందిరా సార్ ఆ కోర్స్ చేస్తుంది సార్ ఇప్పుడు వాడు ఆర్మీ అంట నీకు చిన్న వయసే కదరా నీకు ఇప్పటి నుంచి ఆర్మీ అంటను నీకు ఏం తెలుసానంటే నాకన్నీ తెలుసమ్మా ఆ సార్ వాళ్ళు మాకు ఇక్కడ మా స్కూల్లో నేర్పిస్తున్నారు నన్నీ మమ్మల్ని ఒక లీడర్ గా తయారు చేస్తున్నారు అందులో ఉంటే నేను ఇంకా బాగా గుర్తింపు తెచ్చుకుంటాను అని చెప్పి మా బాబు చెప్తుంటే నేను నిజంగా హాచరిపోయాను సార్ ఎట్లా మనం రెస్పాండ్ అయ్యావు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జరిగినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనందరికీ తెలుసు అలాగే దసరా సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరికీ అమ్మవారి దర్శనం లభ్యమయ్యేలా అమ్మవారి అందరికీ అమ్మవారి దర్శనం కలిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారులందరి సమన్వయంతో చేసినటువంటి ఒక గొప్ప కార్యక్రమం అలాగే విజయవాడ ఉత్సవ్ పదకొండు రోజుల పాటు విజయవాడ ప్రజలకే కాకుండా రాష్టం నలుమూలల నుంచి దేశం నలుమూలల నుంచి వచ్చే వారి కోసం మన రాష్ట సంస్కృతి మన రాష్ట కళలు మన తెలుగు భాష మనకు ఉన్నటువంటి అనేక కళారూపాలు ఇవందరికీ చేరువయ్యే విధంగా విజయవాడ ఉత్సవను నిర్వహించడం జరిగింది విజయదశమి రోజున విజయవాడ ఉత్సవంలో భాగంగా కళాకారుల ప్రదర్శనకు గినీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డు ని గౌరవ రాష్ట ముఖ్యమంత్రి వర్యాలకు

సో మచ్ సార్ అంతృష్టం నాకు వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్ బాగుండవు మా నాయకత్వంలో ఉన్నందుకు ఇంకా హ్యాపీ సార్ చెన్నగిరి మోహన్ రావు సారు మాకు కార్పొరేటర్ అన్నమాట చాలా సపోర్ట్ ఇస్తారు సార్ మాకు

ఆడవా ఆడవాళ్ళందరూ ఆనందంగా ఉన్నారమ్మా